సాధారణంగా ఏ సినిమా అయినా థియేటర్లలో విడుదలైన నెల రోజుల తర్వాత ఓటీటీలోకి వస్తుంది. ఒకవేళ థియేటర్లో ఆ సినిమాకు బ్లాక్ బస్టర్ టాక్ లభిస్తే ఓటీటీలో స్ట్రీమింగ్కు కనీసం 2 నెలల టైం తీసుకుంటున్నారు మేకర్స్. వారికి ఓటీటీ స్ట్రీమింగ్ అసలు ఇష్టం లేకపోతే 80 రోజుల పాలసీ ఫాలో అవుతున్నారు. కానీ థియేటర్లలో విడుదలైన 2 ఏళ్ల తర్వాత ఓటీటీలోకి రావడం అనేది ఒక కొత్త రికార్డ్. అక్కినేని Akhil సినిమా ఆ రికార్డ్ క్రియేట్ చేసింది. Akhil హీరోగా నటించిన ఏజెంట్ మూవీ ఫైనల్గా ఓటీటీలోకి వచ్చేసింది. ఈ మూవీ ఓటీటీ స్ట్రీమింగ్ను అక్కినేని ఫ్యాన్స్ సోషల్ మీడియాలో హల్చల్ మొదలుపెట్టారు. సురేందర్ రెడ్డి దర్శకత్వంలో అక్కినేని Akhil హీరోగా నటించిన చిత్రమే ఏజెంట్. ఈ సినిమా 2023 ఏప్రిల్ 28న థియేటర్లలో విడుదలైంది. ఈ సినిమాను భారీ బడ్జెట్తో నిర్మించారు అనిల్ సుంకర. అందుకే మూవీకి భారీగా ప్రమోషన్స్ కూడా చేస్తారు. Akhil సైతం తన మునుపెన్నడు చిత్రాలకు చేయనంత ప్రమోషన్స్ ఏజెంట్కు చేశాడు. దేశవ్యాప్తంగా తిరుగుతూ మూవీ టీం అంతా ప్రమోషన్స్ చేశారు. కానీ థియేటర్లలో విడుదలై ఫస్ట్ షో పూర్తవగానే దీనికి ఫ్లాప్ టాక్ వచ్చేసింది. దీంతో చాలా మంది ప్రేక్షకులు రెండో రోజు నుండి ఈ సినిమా కోసం థియేటర్లకు వెళ్ళడానికి ఇష్టపడలేదు. అలా థియేటర్లలో సినిమా డిజాస్టర్ అయింది. అసలు ఏజెంట్ మూవీ అంతలా ఎందుకు డిజాస్టర్ అయిందని తెలుసుకోవడం కోసం చాలా మంది ప్రేక్షకులు దీన్ని ఓటీటీలో చూడడానికి ఫిక్స్ అయ్యారు. అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ మూవీ ఓటీటీ రిలీజ్ కోసం ఎదురు చూస్తూనే ఉన్నారు. 2024లో కూడా ఏజెంట్ మూవీ ఓటీటీలోకి స్ట్రీమింగ్ ప్రారంభించుకుంటుందని రూమర్స్ వచ్చాయి. కానీ ఎందుకో అప్పటి నుండి ఇప్పటి వరకు ఈ మూవీ అసలు ఓటీటీలోకి రాలేదు. ఫైనల్గా సోనీ లీవ్లో ఏజెంట్ మూవీ స్ట్రీమింగ్ ప్రారంభించుకుంది. సైలెంట్గా ఓటీటీలోకి వచ్చేసి అక్కినేని ఫ్యాన్స్కు ఫీస్ట్ ఇవ్వడానికి సిద్ధమైంది. ఈ మూవీని ఓటీటీలో చూసి రివ్యూలు అందించడానికి రెడీ ఉన్నారు ఫ్యాన్స్. ఒక యాక్షన్ కమర్షియల్ సినిమాగా ఏజెంట్ తెరకెక్కింది. ఇందులో అక్కినేని Akhil క్యాస్ట్ చేయడంపై కూడా దీనిపై భారీగా అంచనాలు పెరిగిపోయాయి. కానీ విడుదలైన తర్వాత సినిమాలో యాక్షన్ సీన్స్ ఉన్నా అసలు ఆ సీన్స్ ఎందుకు వస్తాయో సంబంధం లేకుండా ఉందని చూసిన ప్రేక్షకులు భావించారు. పైగా అంత భారీ బడ్జెట్తో ఈ సినిమాను తెరకెక్కించిన అనిల్ సుంకర సైతం అసలు ఈ మూవీని సరిగ్గా ప్లాన్ చేసుకోలేదని స్టేట్మెంట్ ఇచ్చేసరికి ఏజెంట్పై అప్పట్లో విపరీతంగా ట్రోల్స్ వచ్చాయి.